హత్య కేసును నాలుగు రోజుల్లో ఛేదించిన రేణిగుంట పోలీసులు. లక్ష్మీనగర్లో సంపులో దొరికిన శవం మిస్టరీ వీడింది. రేణిగుంట మండలం ఎలమాడ్యం పంచాయతీ పరిధిలోని లక్ష్మీనగర్ సమీపంలో ఉన్న పాడుపడిన మూడంతస్తుల భవనం వద్ద దుర్వాసన వస్తోందని వీఆర్ఓడి రామ్మూర్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు గాజులమాండ్యం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. Inspector Jayachandra, R F S L scientific team, clues టీంలతో కలిసి పరిశీలించగా భవనంలోని నీటి సంపులో చేతులు, కాళ్లు తాళ్లతో కట్టేసి ప్లాస్టిక్ పట్టాతో చుట్టిన శవం గుర్తించారు. క్లూస్ టీం సేకరించిన వేలిముద్రల ఆధారంగా మృతుడు కొండూరు మనోజ్, నలభై నాలుగు సంవత్సరాలు, సిబిఐడి కాలనీ, రేణిగుంటగా గుర్తించారు. తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఐపీఎస్ ఆదేశాల మేరకు అదనపు S P Ravi Manoharachari, D S P Renigunta Y Srinivasarao పర్యవేక్షణలో దర్యాప్తు సాగించగా ముఖ్యమైన ఆధారాలు లభించాయి. రేణిగుంట రూరల్ సీఐ మంజునాథ్ రెడ్డి సిబ్బందితో కలిసి కడప రేణిగుంట రోడ్డులో కట్టపుట్టాలమ్మ ఆలయం వద్ద ముగ్గురు అనుమానితులను పట్టుకున్నారు. విచారణలో ప్రధాన నిందితుడు ఏ హరిప్రసాద్, నలభై ఆరు సంవత్సరాలు, రేణిగుంట, తన తమ్ముడు ఏ సుధాకర్, నలభై ఆరు సంవత్సరాలు, నెల్లూరు జిల్లా, స్నేహితుడు సి శాంసన్, యాభై సంవత్సరాలు, రేణిగుంటల సహాయంతో మనోజ్ను హత్య చేసినట్లు ఒప్పుకున్నారు. గతంలో ఇద్దరు దొంగతనం కేసులో పాలు పంచుకుని జైలుకు వెళ్లినట్లు, ఆ తర్వాత మనోజ్ తనను ఎగతాళి చేయడం, భార్యపై తప్పుడు వ్యాఖ్యలు చేయడం వలన ఆగ్రహంతో ఈ హత్య జరిగినట్లు వెల్లడించారు. నవంబర్ రెండున ముగ్గురు కలిసి మనోజ్ను చేతులు కాళ్లు కట్టి ఊపిరాడకుండా చంపి శవాన్ని ప్లాస్టిక్ పట్టాలో చుట్టి అసంపూర్ణ భవనంలోని సంపులో పడేశారని తెలిపారు. నిందితులను అదుపులోనికి తీసుకుని న్యాయస్థానానికి హాజరుపరిచారు. దర్యాప్తులో Renigunta rural inspector Manjunath, urban inspector Jayachandra, S I Sudhakar, P S I Pravalika, constables Mahendra, Mani, Rajasekhar, Barupa, Gopi, Vasu, Shivakumar విశేషంగా శ్రమించారు. కేవలం నాలుగు రోజుల్లోనే హత్య కేసును ఛేదించిన బృందాన్ని ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు అభినందించారు.
ఎల్లమన్యం విఆర్ఓ గారు డి రామ్మూర్తి గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏంటంటే, లక్ష్మీనగర్ సమీపంలో ఉన్నటువంటి పాడుబడ్డ మూడంతస్తుల భవనం వద్ద దుర్వాసన వస్తోంది అని దాని మీద కంప్లైంట్ ఇచ్చినప్పుడు అతనికి వేరే వాళ్ళు ఎవరో తెలియజేశారు. ఆ తెలియజే తెలియజేసిన దాని మీద ఒక కంప్లైంట్ తీసుకొని అక్కడికి పోయి చూస్తే ఒక సంపు ఉంది. సంపులో ఒక మానవ ఆకారానికి పట్టా చుట్టి పడేసినట్టుగా ఉంది. సో దాన్ని సబ్సిక్వెంట్గా ఆ ఇచ్చిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ చేసి ఆ పట్టాన్ని తొలగిస్తే ఒక మానవ శరీరం ఉంది అందులో చనిపోయినటువంటిది. సో దాన్ని క్లూస్ టీమ్ సహాయంతో, ఆర్ఎఫ్ఎస్ఎల్ సైంటిఫిక్ టీమ్ సహాయంతో ఆ నేరస్థలానికి పిలిపించి ఆ మృతుడి యొక్క వేలిముద్రలు తీస్తే అతను గతంలో ఒక ప్రీవియస్ వైర్ అఫెండర్. ఆ అతని పేరు కొండూరు మనోజ్. అతను చాలా కాలంగా వైర్ అఫెన్సెస్ చేస్తున్నటువంటి గత చరిత్ర ఉంది, అతని నేర చరిత్ర ఉంది. తర్వాత దీనిలో సరే సబ్సిక్వెంట్గా దాన్ని దర్యాప్తులో తేలింది ఏమంటే, ఇతనితో పాటు ఇతన్ని ఒక ముగ్గురు ముద్దాయిలు, హరిప్రసాద్ అనే అతను, అదేవిధంగా సుధాకర్, అతని తమ్ముడు సుధాకర్, అదేవిధంగా శాంసన్ అనే ఇంకొక స్నేహితుడు, వీళ్ళు ముగ్గురు కూడా ఇతన్ని చంపినట్లుగా మాకు సమా దర్యాప్తులో తేలింది. దాంట్లో ఏమంటే ఇతను ఎక్కడైనా దొరికితే, కారణం ఏమో అతను అతను చెప్పిన కారణం ఏంటంటే, ఎక్కడైనా దొరికితే నాతో పాటు హరిప్రసాద్ కూడా చేశాడు అని ఒకటి, అతని భార్య మీద ఏదో అనవసరంగా కామెంట్స్ చేయడం ఒకటి. సో ఇలా రెండు మూడు వాళ్ళిద్దరి మధ్యలో చిన్న చిన్నవి ఉన్నాయి. దానివల్ల ఇంటికి పిలిపించి అతన్ని చంపి మా బాడీని అంత ఒక ర్యాప్ బాడీని అంత ర్యాప్ చేసి ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడు చెప్పినటువంటి ఎక్కడైతే బాడీ దొరికిందో ఆ బాడీ ఉన్నటువంటి ప్రదేశంలో పడేశారు. దీనిలో సైంటిఫిక్గా ఇన్వెస్టిగేట్ చేసి ఎవరు చేశారు, ఏం సంగతి అనేది కంప్లీట్గా మన రేణిగుంట డిఎస్పీ గారు ముందుండి మొత్తం తన టీంతో టౌన్ డిఏ టౌన్ ఇన్స్పెక్టర్ కానీ, మన రూరల్ ఇన్స్పెక్టర్ కానీ, మా పిఎస్ఐ కానీ, మిగతా మా రూరల్ ఎస్ఐ కానీ అందరినీ ముందుండి నడిపించారు. బట్ మీరు ఆరో తేదీ రిపోర్ట్ అయితే ఈరోజు ఆల్మోస్ట్ పది అంతే, అంటే ఆల్మోస్ట్ రెండు మూడు రోజుల్లోనే కేసు దర్యాప్తుకు తీసుకొచ్చారు. మా ఎస్పీ గారు కూడా వీళ్ళ చర్యను అప్రిషియేట్ చేశారు. కాబట్టి ఇంకా దీనిలో ఇంకా చాలా ఇన్వెస్టిగేషన్ ఉంది. అప్పుడే చెప్తే దర్యాప్తులో ఉన్న అంశాలు మరింత చెప్తే బాగోదు కాబట్టి ఇప్పటికి ముగిచ్చేస్తున్నాం. వీళ్ళని రిమాండ్ పంపిస్తాం కోర్టుకి. Thank you.